హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నిన్న సడన్గా ఒక కామెంట్ అయితే వచ్చిందండి, మీరు ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ మీద వర్క్ చేసి చూపించండి అని అయితే అన్న అడిగారు అనమాట. సరే అని చెప్పేసి నా దగ్గర ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఉంది కదా, ద దగ్గర దగ్గర ఇది ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇలానే ఉండిపోయిందండి బ్లౌజ్. ఇదే బార్డర్తో ఉంది, ఇలానే ప్లెయిన్గా అయితే ఉండిపోయింది అనమాట. ఆవిడ ఎవరైతే తెలియదు కానీ నాకు కామెంట్ చేసిన వాళ్ళకి చాలా thanks. ఒక ఐడియా అనేది నాకు క్రియేట్ చేశారు. అంటే మనం చాలా వీడియోస్ చూసాం కానీ నాకు వాటి వల్ల ఫ్యాట్స్ ఏంటనేవి నాకు తెలుసు. అందుకని ఇది ఎనిమిది ఇయర్ ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా అట్లానే ఉండిపోయింది ఈ చీర తీసుకుని. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఏంటి దీనివల్ల ఏంటి యూజెస్ ఏంటి, I mean positives ఏంటి నెగిటివ్స్ ఏంటి అనేవి కూడా మనం చెప్పేసుకుందాము. జస్ట్ దీనికి మనకి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తానండి. ఇదిగోండి మనకు కావాల్సిన మెటీరియల్స్ వచ్చి ఇదిగోండి ఇలాంటి చిన్న సన్నం సూది అయితే కావాలి. అండ్ మనకి కాటన్ థ్రెడ్, ఇలాంటి కాటన్ థ్రెడ్ కావాలి. అండ్ ఒకవేళ మనం రూపులు వేసుకుంటే కనుక ఇలాంటి రూపులు ఉంటే బెటర్ అండి. ఇవి వచ్చేసరికి కొంచెం కాస్ట్లీ రూపులు అనమాట. ఇదిగోండి స్టోన్ కూడా ఉంది, ఇక్కడ చూస్తున్నారా స్టోన్ కూడా ఉంది. ఇవైతే కాస్ట్లీ రూపులు అండి. అండ్ ఇంకా కొంచెం తక్కువ రూపులు కూడా ఉన్నాయి నా దగ్గర. ఇదిగోండి ఇవి మామూలు చైన్స్తో వస్తాయి అన్నమాట. ఇవి చైన్స్తో వచ్చి వచ్చిన రూపులు అనమాట. కానీ ఇవి అంత కలర్ పోతాయి అనమాట, ఇవి అంత బాగోవు. అందుకని ఇవే ఎక్కువ ప్రిఫర్ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట నేను. అండ్ ఇదిగోండి ఈ ఈ స్టోన్ లైన్, ఈ స్టోన్ చైన్ కూడా కావాలి మనకి. నా దగ్గర అయితే పెద్ద బండిలే ఉందండి. అదే మీరు కొత్తగా చేసుకునే వాళ్ళు లేదంటే నేర్చుకునే వాళ్ళు అయితే మాత్రం తక్కువ తక్కువ తీసుకుంటారు కదా. అండ్ ఇదిగోండి ఇలాంటి బాల్స్ చైన్ అనమాట. మనకి బాల్స్ చైన్ కూడా కావాలి. ఇదిగోండి ఇలా బాల్స్ చైన్స్ ఉంటాయి కదా, ఈ బాల్స్ చైన్స్ కూడా కావాలన్నమాట మనకి. నా దగ్గర అయితే ప్రజెంట్ ఈ మెటీరియల్ అంతా కూడా అవైలబుల్ ఉందండి. కానీ ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు బ్లౌజ్ మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను మీకు. ఇది మగ్గం వర్క్ అవనివ్వండి లేదంటే హ్యాండ్ వర్క్ అవనివ్వండి. ఇప్పుడు నేను ఇదే బ్లౌజ్ ఎందుకు ప్రిఫర్ చేశానంటే ఇందులో మగ్గం వర్క్ ఉంది, తర్వాత హ్యాండ్ వర్క్ కూడా ఉంది. హ్యాండ్ వర్క్ అంటే ఇగోండి not work ఉందన్నమాట. యాక్చువల్గా నేను దీనికి ఆల్రెడీ మనం కుట్టేసాము, లైనింగ్ వేసేసుకున్నాం. చూడండి లైనింగ్ పడిపోయింది కదా, ఇది మనకి ఏమైనా ఇరిటేషన్గా ఉంటుందా? ఇట్లా ఉన్నప్పుడు మనకి ఇరిటేషన్ ఏమి ఉండదు కదండి. అసలు మనకి ఇలా ఉన్నప్పుడు మనకి ఇరిటేషన్ అయితే ఏముండదు. కానీ వీటికి ముళ్ళు ఉంటాయండి, ఇవి ఎప్పటికప్పుడు వేస్తాం కాబట్టి వీటికైతే ముడి ఉంటుంది. ముడి కూడా మనకి లైనింగ్ వచ్చేసింది కాబట్టి మనకి ఏమి ఇరిటేషన్ ఉండదు. అదే మనం ఈ బ్లౌజ్కి ఆల్రెడీ స్టిచ్ చేసేసిన బ్లౌజ్కి ఆల్రెడీ మనకి లైనింగ్ వచ్చేస్తుంది. లైనింగ్ కూడా మనం అటాచ్ చేసేసాం. ఇలా లైనింగ్ కూడా అటాచ్ చేసేసినప్పుడు మనం ఇట్లా వర్క్ చేసుకున్నాం అనుకోండి, ఈ బొనుపులు ఉన్నాయి కదా, I mean ఈ ముడులు ఉన్నాయి కదా, ఈ ముడులు మనకి ఇబ్బంది పడతాయా పడవా ఒక్కటి చెప్పండి నాకు. ఈ ముడులు ఉన్నాయి కదా, ఖచ్చితంగా పడతాయండి, పడకుండా అయితే అసలు ఉండదు. కానీ ఒకటండి, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఈ స్టోన్ చైన్ కానీ, ఇదిగోండి ఈ స్టోన్ చైన్స్ కానీ, ఈ బాల్స్ కానీ, ఈ స్టోన్ల బాల్స్ కానీ యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఇవి ఖచ్చితంగా బ్లాక్ అయిపోతాయి. దీనివల్ల ఏంటంటే మన హెయిర్ అనేది లాగేస్తుంది. మెయిన్ ఈ రెండూనండి, అవైతే మన చేతిలో ఉంటుండగానే బ్లాక్ అయిపోతాయి. అది ఎందుకు అయిపోతాయి అనేది నాకు తెలియదు, మరి వేడికో ఏంటో నాకు తెలీదు. కానీ ఒకటండి, ఇలాంటి బ్లౌజెస్ మీద ఆల్రెడీ ఇది కుట్టేశారు, దీనికి ఒక రూపు తెచ్చేశారు, అయిపోయింది, దీన్ని ఇంకా పక్కన పెట్టేసేయండి. అంతేగాని మళ్ళీ మీరు ఇంకొక బ్లౌజ్ దీని మీదే వర్క్ చేసుకోవాలని వర్క్ చేసుకున్నాక అది సెట్ అవ్వకపోతే మళ్ళీ బాధపడడం, తర్వాత అవి రాలిపోతూ ఉంటాయి. ఇప్పుడు వాటర్లో పెడతాము, అంటి అంటించుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇదిగోండి ఈ గ్లూ వాడేసుకుంటూ అంటించుకుంటూ వెళ్ళిపోతారు. అంటించుకుని వెళ్ళిపోయేసరికి మనకి ఏ తడి తగిలినా ఛాన్సెస్ ఉన్నాయి, అంతలా ఉంటుందండి. కానీ చాలామంది ఏంటంటే బ్లౌజుల మీద కుట్టడం అయితే చూపిస్తున్నారు, వాళ్ళ ఇంట్రెస్ట్ అండి. నేనైతే అస్సలు ప్రిఫర్ చేయను. మీరైతే మాత్రం అస్సలు కుట్టేసిన బ్లౌజ్కి దీనికి ఒక రూపు వచ్చేసింది, దీనికి ఒక ఐడెంటిటీ ఉంది. లేదు మనకి ఇలా చాలా ప్లెయిన్గా ఉందని అంటే మనకి బోల్డ్ అని లేస్ అవైలబుల్ ఉన్నాయి, అలాంటి లేస్ అయితే తీసుకోండి. నేనైతే పోత్లీ బటన్స్ కానీ లేదంటే నెట్ మీద వర్క్ చేసి దీనికి ఏమైనా నెక్ చుట్టూరు కూడా అటాచ్ చేద్దామా అంటే షోల్డర్ పార్ట్ ఇప్పేసి మళ్ళీ అటాచ్ చేద్దామా అని కూడా అనుకుంటున్నాను అనమాట. నాకు అట్లా ఐడియాస్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఇది ఎయిట్ ఇయర్స్ నుంచి నేను పక్కన వదిలేసానండి. కానీ నాకు వాళ్ళ కామెంట్ చూసి వెంటనే నేను ఈ బ్లౌజ్ తీసి అసలు ఎలా ఉంటుంది అనేది మీకు ఒకసారి చూపిద్దామని అయితే అనుకున్నాను. ఇంకొక విషయం అండి, ఇప్పుడు మనం మగ్గం నీడిలతో అయితే ఏకంగా అట్లా వర్క్ చేసుకుంటూనే వెళ్ళిపోతాం, గ్యాప్స్ ఉండవు. చూడండి, నేను మీకు ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను, బ్యాక్ తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఒక్క ముడి మాత్రమే వచ్చింది చూడండి, ఇదంతా కూడా మొత్తం అంతా కూడా ప్లెయిన్ ఉంది. మళ్ళీ అండి ఇక్కడ ఒక ముడి మాత్రమే వచ్చింది. ఇగోండి ఇక్కడ కొన్ని రెండు మూడు ముళ్ళు వచ్చాయి అంతే. కానీ దీనికి ఇట్లా లైనింగ్ వేసేసినప్పుడు మనకి లోపల ఇరిటేషన్ అనేది ఉండదండి. ఈ ఇంకా మనకి ఆ థ్రెడ్తో నార్మల్ నీడిల్తో కుడితే ఇక్కడ వరకు కుడతాం, మళ్ళీ దారం అయిపోద్ది, మళ్ళీ మనం దారం ఎక్కించుకోవాలి, మళ్ళీ సగం కుడతాం, మళ్ళీ దారం అయిపోద్ది, మళ్ళీ ఎక్కించుకోవాలి. అదే మగ్గం నీడిల్తో అనుకోండి, జస్ట్ ముడి అయిపోద్ది, ముడి కూడా అందులోనే పడిపోతుంది, మనమేమి కింద ఏమి ముడేం వేయనవసరం లేదు, మళ్ళీ కంటిన్యూ చేసేసుకోవచ్చు. ఒకవేళ మనం మధ్యలో ముడి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అట్లా అనమాట. కాబట్టి మీరు దయచేసి ఇట్లాంటి ప్రయోగాలు అయితే చెయ్యొద్దు. చెయ్యొచ్చు, అది ఏంటంటే మనం థ్రెడ్ వర్క్ అలా చేసుకున్నప్పుడు చెయ్యొచ్చు. నేను అదే చెప్తున్నాను, ఒకవేళ మీరు థ్రెడ్ వర్క్ అలాంటివి చేసుకున్నా సరే ఇదిగోండి ఇలాంటి ముళ్ళు అయితే ఖచ్చితంగా వస్తాయి. కనీసం మనకి ఏదైనా ఫంక్షన్స్లో ఒక అక్షింత గింజ బ్లౌజ్లో ఉండిపోతే అబ్బాయి ఏదో ఉండిపోయింది ఏదో ఉండిపోయిందని మనం భుజాలెల్లా తడివేసుకుంటాం.
ఏదో ఉండిపోయిందని. అలాంటిది ఇవి అస్తమాను ఏదో ఒకలా గుచ్చుకుంటూ ఉంటే ఎంత ఇరిటేషన్గా ఉంటుందో ఒకసారి చెప్పండి. కాబట్టి ప్లీజ్ దీన్ని అయితే అవాయిడ్ చేసుకోండి. మీకు ఆల్రెడీ ఈ బ్లౌజ్ స్టిచ్ అయిపోయింది, మీకు నచ్చలేదు అని అనుకుంటే కనుక ఇది జస్ట్ నార్మల్ వేర్లో ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు మీరు ఇలాంటి బ్లౌజ్. లేదా సేమ్ ఇలాంటిదే మీకు ఏ బ్లౌజ్ కలర్ అయితే కావాలో ఆ బ్లౌజ్ కలర్ హాఫ్ పట్టు తీసుకుని దానిపైన మగ్గం వర్క్ లేదంటే hand work, hand works videos bold అని ఉన్నాయి కదా, మీకు ఏది కావాలంటే అదే చేసుకోవచ్చు. హ్యాండ్ వర్క్ చేసుకోవడము అంటే మీ ఇంట్రెస్ట్ కొద్దీ. నేనైతే మగ్గం వర్క్ క్లాసెస్ అయితే చెప్తున్నానండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీరు క్లాసెస్ కూడా చూస్తే మీకు ఎట్లా చేసుకోవాలనేది నేను చాలా క్లియర్గా అయితే చెప్తున్నాను అనమాట. కాబట్టి డబ్బులు ఊరికే రావు కాబట్టి మీరైతే అమౌంట్ని అయితే వేస్ట్ చేసుకోకండి. మెటీరియల్ స్టోన్ చైన్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ అండి, అది హోల్సేల్గా అయితే. అండ్ బాల్ చైన్ కూడా ట్వంటీ రూపీస్. మనం ఒకవేళ నెక్కకి టూ టూ లైన్స్ వేసుకుంటే అంటే మీటర్ వచ్చేసరికి ఇరవై పడింది అనుకోండి, రెండు లైన్లు అలా వేసుకుంటే ఇదొక నలభై రూపాయలు, అదొక నలభై రూపాయలు, ఎనభై రూపాయలు అవుతుంది. సూదులు, దారాలు, కుందన్స్ అవి ఎన్ని వాడతామో ఎన్ని తగ్గుతాయో తెలియదు, మళ్ళీ ఎక్స్ట్రా తెచ్చుకుంటాము. అలా దగ్గర దగ్గర రెండు వందలు అయితే పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. ఇంకా నచ్చగా మళ్ళీ ఇంకా మనం ఏదో ఒకటి యాడ్ చేసుకోవడం ఇవన్నీ ఎలా అయితేనో మనకి రెండు మూడు వందలు అయితే కంపల్సరిగా ఇది అమౌంట్ అయితే అవుతుంది. కాబట్టి మెటీరియల్కి ఆల్రెడీ మీరు ఈ బ్లౌజ్ కుట్టించడానికి ఎంతో కొంత పెట్టుబడి పెట్టుంటారు. మళ్ళీ ఈ వర్క్ అంతా చేయించుకున్నాక అవి ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటే, వర్క్ కంప్లీట్ అయిపోయాక ఊడిపోతూ ఉంటే మనకి చాలా ఫీలింగ్ వచ్చేస్తుందండి. కాబట్టి ఇలాంటివి మాత్రం అసలు చేయొద్దు. మీకు అనిపించవచ్చు మరి మగ్గం వర్క్ చేసుకుంటున్నారు కదా, అందులో కుందన్స్ కూడా అంటిస్తారు కదండి అని అని మీరు అనుకోవచ్చు. యాక్చువల్గా అండి కుందన్స్ అంటిస్తాం కానీ దాని చుట్టూరు మనం కుట్టే అవుట్లైన్ ఉంటుంది కదా, దానివల్ల దానికి ప్రెస్సింగ్ అయ్యి పట్టుకున్నట్టు ఉంటుంది అనమాట. మీకు దానికి దీనికి అదే వేరియేషన్ అండి. యాక్చువల్గా అలా పట్టుకున్నట్టు ఉండడం వల్ల ఏంటంటే మనకి కుందన్ అనేది త్వరగా ఊడదనమాట. ఎవరైనా సరే గమ్ తక్కువ పెట్టడం వల్ల ఏమైనా ఊడితే ఊడాలి కానీ లేదంటే ససేమరా వందకి వంద శాతం అయితే ఊడదండి. యాక్చువల్గా మేము ఎప్పుడైనా పీకినప్పుడు కింద లేయర్ ఏదైతే ఉంటుందో అదైనా ఊడొచ్చేస్తుంది కానీ మాకు కుందన్స్ అయితే ఊడిపోవడం అంటూ జరగదనమాట. కాబట్టి please don't waste the time. మీరు ఇలాంటి బ్లౌజెస్ మీద అస్సలు ప్రిఫర్ చేయకండి. ఒకవేళ ఇలాంటివి ఉంటే కనుక పోత్లీ బటన్స్ వేసుకుంటున్నారు కదా, అట్లా అయితే వేసుకోండి, మీకు అంత పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. అది నార్మల్ ఒక కాటన్ క్లాత్ లేదంటే సిల్ అదే ఫ్యాబ్రిక్స్, మంచి ఫ్యాబ్రిక్స్ ఫ్రెండ్లీగా ఉండే ఫ్యాబ్రిక్స్ యూజ్ చేసి మీరు పోత్లీ బటన్స్ వేసుకుంటే బాగుంటుంది. కానీ ఇలాంటి వాటికి వర్క్లు అవి చేసి స్టోన్స్ మెటీరియల్ అంత టైం వేస్ట్ చేసుకోవద్దు ప్లీజ్. మన ఛానల్లో మగ్గం వర్క్ కోసం అయితే ఉంటాయి, ఒకసారి చూడండి. మా ఫ్రెండ్ కూడా చెప్పడం మర్చిపోయాను, మా ఫ్రెండ్ కూడా ఇట్లానే అంటించుకుంది అనమాట. అంటించుకుంది కానీ అవి అట్లా ఊడిపోతూనే ఉన్నాయండి, పెద్ద లుక్ అయితే అసలు లేదనమాట. కాబట్టి please don't waste the time. మీరు కావాలి అనుకుంటే మగ్గం వర్క్ నేర్చుకోండి, మీకు మంచిగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మగ్గం వర్క్ నేర్చుకుని కుట్టుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని ఇలాంటివి చేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. మీకేమో తర్వాత అవన్నీ ఊడిపోతూ ఉన్నాయనుకో మీకు సాటిస్ఫాక్షన్ ఉండదు. మగ్గం వర్క్ నేర్చుకుని మీరు అంతటి మీరు చేసుకుంటే ఇంట్రెస్ట్ కలిగిద్ది, కానీ ఇవన్నీ చేసుకోవడం వల్ల టైం వేస్ట్ అవుతుందండి. నాకు తెలిసినంత వరకు నేనైతే అదే చెప్పగలను. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మగ్గం వర్క్ కోసం క్లాసెస్ కూడా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. మీ బ్లౌజ్ మీరే చేసుకుంటే దాని సాటిస్ఫాక్షనే వేరనమాట.
కాబట్టి మీ బ్లౌజ్ మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. Thanks for watching.